మన ఇంతకుముందు చంద్రబాబు నాయుడు హయాంలో ఈ పెరిగిన ఆదాయం ఎక్కడున్నది? అయ్యే మాట్లాడేసరికి ఆలోచన ఉండాలి. APMDC, Andhra Pradesh mineral development corporation, 2018-19లో చంద్రబాబు దిగిపోయే టయానికి దాని ఆదాయం 400 కోట్లు. ఏపీఎండిసి ఆదాయం చంద్రబాబు నాయుడు దిగిపోయే టయానికి దాని ఆదాయం 400 కోట్లు. ఈరోజు దాని ఆదాయం 3000 కోట్లు పైచిలుకు. ఏపీఎండిసి ఆదాయం ఈరోజు 3000 కోట్లు పైచిలుకు 2023-24. ఆయన హయాం దిగిపోయే టయానికి 400 కోట్లు, 23-24 టయానికల్లా 3000 కోట్లు దాటింది. ఎక్కడ మనం మాట్లాడుతున్నాము? ఆరోపణలు చేసేసరికి ఏదైనా లాజిక్ ఉండాలా, ఏదైనా రీజన్ ఉండాలా? వైట్ పేపర్ అంటాం, అబద్ధాలు చెప్తాం. ఎంత మటుకు ధర్మం ఇది? ఏమంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంత్రి, ఆయన మీద పడదేయాలి. ఏమన్నా పద్ధతి ఇది? ఏమన్నా చేసే ఆలోచన? ఇంకొకటి, Land resurvey and titling act గురించి. My God, అసలు అయితే ఎన్నికలు జరిగేటప్పుడు అయితే ఎంత దారుణమైన ప్రచారం చేసినారని అంటే, actually revolution. Land titling act అనేది ఒక రెవల్యూషన్. ఎంత గొప్ప రెవల్యూషన్ అంటే ఇది. ఈరోజు భూములు కొనుక్కోవాలని చెప్పి మీరు ఎవరైనా అనుకుంటే ఆ భూములు కొనాలంటే మీకు భయం. ఆ అమ్మే వాడు టైటిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, నేను కొనే టైటిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని భయం మీకుంది. ఆ అమ్మేవానికి భయం, రేపొద్దున ఎవడో ఇంకొకడు ఎవడో టైటిల్స్ తీసుకొని వచ్చి నేను ఒరిజినల్ ఓనర్, నువ్వు కాదు ఒరిజినల్ ఓనర్ అంటాడేమో అని చెప్పి వాళ్ళకు అనే అమ్మేవానికి భయం. మొట్టమొదటిసారిగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తూ ఉంది. State government.